పిల్లలు కొన్ని పెట్టేది ఉండే పెద్ద.
పిల్లలు కొన్ని పెట్టేది ఉండే.
జై శ్రీరామ్. ముందుగా డిచ్పల్లి గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, అలాగే నిజామాబాద్ జిల్లా వాసులకు హోలీ శుభాకాంక్షలు. ఈరోజు డిచ్పల్లి గ్రామంలో హోలీ పండుగ సందర్భంగా కామదహన కార్యక్రమము చేయడం జరిగింది. మా యొక్క డిచ్పల్లి గ్రామస్తులము మా యొక్క గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో, పంతులు గారు ఆధ్వర్యంలో ఈ యొక్క కామదానం కార్యక్రమం అన్నీ రాత్రి ఊరంతా తిరిగి కట్టెలు జమ చేసి, పెంకలు మన పిడకలు జమ చేసి, మక్క కంకులు అన్నీ జమ చేసేసి మేము మా యొక్క గ్రామం ప్రధాన కూడలైనటువంటి గాంధీ వద్ద మరియు గ్రామం యొక్క గ్రామాభివృద్ధి కమిటీ చావిడి వద్ద ఈ యొక్క కామదానము చేపట్టడం జరిగింది. అంటే పూర్వీకులు చెప్పే సమాచారం ప్రకారం ఏంటంటే కామదానము ఎందుకు చేస్తారంటే కామ, క్రోధ, మోహ ఈ యొక్క మద మాత్సర్యాలు ప్రజలకు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ ఈ యొక్క అగ్నిలో కాల్చివేసి మంచి గుణాలను అవలంబించుకొని మంచి శాంతియుతంగా అందరూ ప్రేమభావంతో శత్రువులైనా సరే పగవాళ్ళైనా సరే ఈరోజు అందరు కలిసిమెలిసి ఉండి రంగులు పూసుకొని అందరు సంతోషంగా పండుగ చేసుకోవాలని ఈ యొక్క కాముడు కాల్చడం జరుగుతుంది. అందరు ప్రజలందరూ ఈరోజు భారతదేశం అంతటా కూడా ఈ యొక్క హోలీ పండుగ జరుపుకుంటారు. మా గ్రామంకి వచ్చేసి ఒకరోజు ముందు జరుపుతాము. ఎందుకంటే మా గ్రామంలో సారగమ్మ దేవ విగ్రహం ఉంటుంది. సారగమ్మ ఉన్న దగ్గర ఒకరోజు ముందు కార్యక్రమం జరపబడుతుంది. పూర్వీకులు చెప్పిన ప్రకారం ఏంటంటే హోలీ అనేది ఎందుకు జరుపుకుంటున్నామంటే ఆ హిరణ్యకశ్యపుడు తన కుమారుడు అయినటువంటి ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు కాబట్టి అతనికి ఆ విష్ణు భక్తి నచ్చక అతన్ని చంపేద్దామని ప్రయత్నం చేసి అగ్నిలో కాల్చేద్దామని చెప్పేసి ఆ ప్రయత్నంలో భాగంగా అగ్నిలో కాల్చాలని చేసినప్పుడు అతని చెల్లెలైనటువంటి హోలికాదేవి అతన్ని రక్షించాలని చెప్పి ఆమెకు అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఆమె కాలకుండా వరమిస్తాడు.
ఆయన ఏదైతే వరం ఇచ్చిండో ఆ టవల్ను ఆమె తీసుకొని అగ్నిలోకి ప్రవేశించినప్పుడు ఆ టవల్ జారి ప్రహ్లాదుడి మీద పడుతుంది, ఆ హోలికాదేవి చనిపోతుందని పూర్వీకులు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క పండుగను హోలీ ఆమె పేరుతోనే, హోలీ హోలికాదేవి ఎప్పుడైతే చనిపోయిందో ఆమె పేరు మీద ఈ హోలీ అనే పేరు పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఈ దీని ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ఉన్నటువంటి కోపము, క్రోధము, మోహము, మదమాత్సర్యాలు అన్నీ కూడా ఈ అగ్నిలో కాల్చివేసి మంచి ప్రేమతోటి ఈరోజు అందరం రంగులు పూసుకొని పండుగ చేసుకునే కార్యక్రమము దీన్ని హోలీ అంటారు. కాబట్టి దీని సందర్భంగా డిచ్పల్లి గ్రామ ప్రజలందరికీ, మండల ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ, సమస్త ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్ష తెలియజేస్తున్నాము. గ్రామాభివృద్ధి కమిటీ తరపున మరియు గ్రామ పంచాయతీ తరపున, మా గ్రామ ప్రజల తరపున తెలియజేస్తున్నాము.